హలో అండి, welcome to Srimathi Works. అందరికీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అందరి జీవితాల్లోకి ఆరోగ్యం, ఐశ్వర్యం, అదృష్టం అన్నీ తీసుకురావాలని కోరుకుంటూ ఈ ఉగాది పర్వదినాన్ని మా ఇంట్లో ఎలా జరుపుకున్నామో చెప్తానండి. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా ముగ్గులు పెట్టుకొని తర్వాత వంట దగ్గరికి వెళ్ళానండి. ఫస్ట్ ఉగాది అంటేనే భక్షాలు కదా. ఈరోజు భక్షాలు చేయని ఇల్లు అంటూ ఉండదేమో నాకు తెలిసి. యాక్చువల్గా నాకు భక్షాలు చేయడం రాదండి. ఇంతకుముందు ఒకసారి ట్రై చేస్తే మొత్తము పూర్ణం అనేది జారు జారుగా వచ్చి మొత్తం చెడిపోయింది. ఈసారి 3 రోజుల నుంచి యూట్యూబ్ చూసి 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 రకరకాలుగా ఇలా చేయాలి ఇలా చేయాలని స్టెప్ బై స్టెప్ గుర్తుపెట్టుకున్నా. అది కూడా ఎంతవరకు సక్సెస్ అవుతుందో చేసే వరకు తెలీదు. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ పప్పు తీసుకొని నీట్గా శుభ్రం చేసుకొని దానిలో మంచినీళ్ళు పోసి ఈ విధంగా మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఉడకబెట్టేసుకుంటున్నా. ఏం నానబెట్టలేదండి, ఇంకా టైం లేదని చెప్పి డైరెక్ట్ ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడు టైం మార్నింగ్ 7:30 అవుతుంది. కానీ సూర్యుడు చూడండి ఎప్పుడూ మధ్యాహ్నం వచ్చినట్లుగా ఉంది కదా, ఫుల్ ఎండ కొడుతుంది అసలుకి. అక్కడ పప్పు ఉడకబెట్టిన అది ఉడుకుతున్న లోపల మనం ఇక్కడ పిండి తడుపుకొని రెడీ చేసుకుందాం అనుకొని హాఫ్ కేజీ మైదా పిండి తీసుకొని ఈ విధంగా జల్లించుకున్నానండి. దానిలోకి ఒక పావు కేజీ కంటే తక్కువనే ఒక కప్పు పెయినన్ రవ్వ తీసుకున్నాను. పెయినన్ రవ్వకి బదులు బొంబాయి రవ్వ కూడా వాడొచ్చని చెప్పారు కొంతమంది, కానీ నేను ఇక్కడ పెయినన్ రవ్వనే తీసుకున్నానండి. ఇక్కడ మనం చపాతీ పిండి లాగానే, మరి చపాతీ పిండి అంత గట్టిగా కాదు, కొంచెం లూజ్గా విధంగా వాటర్ సరిపోయినంతగా పోసుకుంటూ తడుపుకోవాలి. అయితే వాటర్ అనేది తక్కువ తక్కువ పోసుకోవడమే బెటర్ అండి. నేను లాస్ట్ టైం కొంచెం ఫస్ట్ టైం వాటర్ ఎక్కువ వేసుకోవడం వల్ల పిండి కూడా జారు జారుగా అయిపోయింది, అంటే ఎక్కువ లూజ్ అయింది. అందుకని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మళ్ళీ కావాల్సి వస్తే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ తడుపుకోవాలి. ఈసారి దాదాపుగా పిండి పర్ఫెక్ట్గానే తడిపినాను అనుకుంటున్నా ఈ మధ్య వరకు వచ్చే వరకు. చూద్దాము లాస్ట్కి ఎట్లా వస్తుందో. ఇక్కడ భక్షాలు రెడీ చేసే వరకే ఇల్లు క్లీనింగ్ కానీ దేవుడి పూజ కానీ మొత్తం అయిపోయిందండి. ఒక కూరటమ్మని పూజించడం ఒకటి ఉంది, అంటే కూరటమ్మకి దగ్గర పూజ చేయాలి. ఇక్కడ మా సైడు ఉగాదికి కూరటమ్మకు పెట్టుకుంటారు, అంటే ఏ పండగకైనా పెట్టుకుంటారు. మనము దేవుళ్ళకు పెట్టుకుంటాం అంటాం కదా, అంటే దేవుడి పూజతో పాటు కూరటమ్మకు కూడా పూజ చేస్తాము. ఇదే కాకుండా కొంతమంది పెద్దలకు పెట్టుకుంటారు కదనండి, పెద్దరమాస అని అంటారు చూడండి. ఆ పెద్దరమాసకి పెట్టుకునే వాళ్ళు ఈ ఉగాది రోజున కూడా పెద్దలకి పెట్టుకుంటారు. పిండి తడపడం రెడీ అయిపోయింది. ఈసారి పర్ఫెక్ట్గానే వచ్చింది పిండి తడపడము. ఆ లోపల పప్పు కూడా ఉడికిపోయిందండి, కొంచెం మెత్తగానే ఉడికినట్లుంది. ఏం చేయాలో మరి చూడాలి. అయితే ఇంకా ఇందులో కొద్దిగా వాటర్ మిగిలి ఉంది, పూర్తిగా డ్రై కాలేదు కాబట్టి ఆ వాటర్ అంతా ఈ విధంగా మనం తీసేసుకోవాలి.
ఇలా వాటర్ని అంతా ఉంచుకున్న తర్వాత ఈ పప్పును మనము కొంచెం ఎక్కువ మెత్తగా ఉడికింది కాబట్టి, లేకపోతే మంచిగా కొద్దిగా నార్మల్గానే ఉంటేనేమో ఏం అవసరం లేదు, డైరెక్ట్ పప్పును రుబ్బుకోవచ్చు. ఈ వాటర్ గాన అందులోనే వేసి రుబ్బేసినామంటే మొత్తం పప్పు జారు జారుగా వస్తుంది, పూర్ణం అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఈ పప్పును కొంచెం ఆరబెట్టుకుందాం అనుకుంటున్నాను నేను ఫ్యాన్ కింద. కొంచెం పప్పు డ్రై అయిపోతుంది కాబట్టి మరీ జోరుగా కాదు పూర్ణము. ఇక్కడ చూడండి, ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద పప్పు ఆరబెట్టేస్తున్నాను. ఈ పప్పు ఆరే లోపల ఉగాది పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి మిరియాలు, ఉప్పు, బెల్లం, చింతపండు, మామిడికాయ, వేపపూత, మొత్తం 6 అంటే షడ్ రుచులు అంటారు కదండి. షట్ అంటే 6, 6 రుచులతోనే మనం ఉగాది పచ్చడి రెడీ చేసుకోవాలి. ఫస్ట్ మనం చింతపండు కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అంతా కూడా చేసుకోవచ్చు. ఆ చింతపండు నానే లోపల మనకు వేపపూత కొమ్మలు కొమ్మలుగా ఉంది కదా, ఈ వేపపూతను అంతా కూడా మనం దుసుకోవాలి. సేమ్ ఎలా అంటే కరివేపాకు దుసుకుంటాం కదా, ఆ విధంగా మొత్తం దుసుకోవాలి. అది దుసుకునేటప్పుడు మొత్తము చిన్న చిన్న కొమ్మలు కానీ రెమ్మలు కానీ అలా వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి అంత దాన్ని వేసుకుంటే మరీ ఎక్కువ చేదు ఉంటుంది, లేకపోతే పుల్లలు పుల్లలుగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రెండు అరచేతుల మధ్యలో పెట్టుకొని నమిలిపోతే ఓన్లీ పూత మాత్రమే కిందికి పడుతుంది, అంటే పూత సపరేట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పూత సపరేట్ అవుతుంది కాబట్టి పూతను సపరేట్ చేసుకోవాలి, వేప పూతను. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని, లేకుంటే చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా మిరియాలు ప్లస్ లావుప్పు, కల్లుప్పు అంటారు కదండి, ఈ రెండిటిని మనం మంచిగా పొడి చేసుకోవాలి దంచుకొని. అంటే కారం కోసం మిరియాలు వాడతామండి, డైరెక్ట్ కారం కంటే మిరియాలు వేసుకోవడమే మన సాంప్రదాయము. అంటే భారతదేశంలో మనకు డచ్చి వారు ఈ మిరపకాయలను పరిచయం చేశారు. డచ్చి వారు రాకముందు వరకు కూడా మనము ఓన్లీ కారం కోసం మిరియాలనే వాడేవాళ్ళము కాబట్టి ఈ ఉగాది పచ్చడిలో మిరియాలు వాడతారు. ఆ తర్వాత మామిడికాయ, ఇక్కడ మామిడికాయ లేతగా ఉంటే తొక్కతో డైరెక్ట్ కడుక్కొని మంచిగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని తీసుకోవచ్చు. కానీ కొంచెం టెంక పట్టింది నేను తీసుకున్న మామిడికాయకు. లేతదే బెటరు మామిడి పచ్చడి కోసము. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలను మనము కట్ చేసుకోవాలి తీసుకున్న మామిడికాయను. తర్వాత ఈ చింతపండును మనం పులుసులాగా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చింతపులుసు లోపలికి మనం అన్ని మిగిలిన అన్నిటిని కూడా యాడ్ చేసుకోవడమే. అంటే ఇప్పుడు మిరియాల ఉప్పు దంచుకున్నాం కదా, రెండింటిని కారము ప్లస్ ఉప్పు రెండు రుచులు వేసేసాం దానిలోకి. తర్వాత చేదు కోసము వేపపూత, తీపి కోసము కొద్దిగా బెల్లము, పులుపు కోసము ఆల్రెడీ మనము చింతపులుసు లోపలే దీనిలో వేస్తున్నాం కదా. వగరు కోసము ఈ మామిడికాయ అండి, పులుపు కోసం కాదు.
వగరు అనే రుచి రావాలంటే ఖచ్చితంగా ఈ మామిడికాయను లేతది మాత్రమే వాడితేనే వగరుగా ఉంటుంది, లేదంటే పులుపే వస్తుంది. 6 రుచులతోన మనం ఈ ఉగాది పచ్చడిని పర్ఫెక్ట్గా తయారు చేసుకున్నాము. ఇంతేనండి, చాలా సింపుల్ ఉగాది పచ్చడి రెడీ చేసుకోవడము. చూడండి, త్వరగా రెడీ అయిపోయింది. ఉగాది పచ్చడి అనుకుంటే ఈ పండుగలలో చాలా ఈజీగా త్వరగా రెడీ అయిపోయేది. భక్షాలు మాత్రం చాలా లేట్ అవుతాయి అసలుకి. ఆ భక్షాలు అయిపోయే వరకు పెద్ద ప్రాసెస్. అంటే చేసే వాళ్ళకి చాలా పర్ఫెక్ట్ ఏమో, ఈజీగా వచ్చేస్తాయేమో, కానీ నాలాగా రాని వాళ్ళకి అన్ని కష్టాలు. ఎట్టకేలకు వంటలలో ఒక పని అయిపోయింది. నెక్స్ట్ బచ్చాలకి వెళ్దాము. పప్పు ఆరిపోయిందండి. నేను గ్రైండర్లో రుబ్బుతున్నానండి పప్పును. కొద్ది కొద్దిగా పప్పును యాడ్ చేసుకుంటూ ఈ విధంగా రుబ్బుకోవాలి గ్రైండర్లో. మొత్తం ఒకటేసారి వేసినామంటే కొంచెం చిక్కుకున్నట్లు అవుతుంది. అయితే పప్పు వేసిన తర్వాత కొద్దిగా బెల్లం కూడా మధ్య మధ్యలో యాడ్ చేయాలి. బెల్లం యాడ్ చేయడం వలన వాటర్ వేయకుండానే వాటర్ కన్సిస్టెన్సీ వచ్చి కొద్దిగా జోరుగా అవుతుంది. మరి ఇట్లా పిడిచి కట్టకపోయినట్లుగా కాకుండా ఇట్లా ఈజీగా పూర్ణం అనేది రుబ్బుకుంటుంది. అసలు ఈ పూర్ణం రుబ్బేటప్పుడు కొంచెం కూడా చుక్క కూడా వాటర్ వేయలేదండి నేను. ఈ పూర్ణం రుబ్బుతున్న తర్వాత దానిలోకి కొంచెం సొంటి ప్లస్ యాలకులు రెండింటిని కూడా తీసుకొని పొడిలాగా చేసుకొని ఈ పూర్ణం లోపలికి కలిపేసానండి కొంచెం, ఎందుకంటే ఫ్లేవరబుల్గా ఉంటుందని. నేను ఇక్కడ చిన్న రోట్లో రుబ్బాను ఈ సొంటి కానీ ఈ యాలకులు కానీ. కానీ ఈ రోట్లో రుబ్బే కంటే మిక్సీలో రుబ్బింటే బాగుండు అనిపించింది నాకు తెలిసి, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా పొడి రాలేదండి. యాలకులు అవి చూడండి తొక్కలు అలాగే ఉండిపోయాయి. ఇంకా లేట్ అవుతుంది, ఇంకా ఎక్కువసేపు దంచలేను అని చెప్పి ఎట్లనో లాగా ఉండనని చెప్పి పూర్ణంలో వేసేసాను. కానీ అదే మిక్సీలో వేసింటే పర్ఫెక్ట్గా మెత్తని పొడిలాగా వస్తుండే సొంటి యాలకుల పొడి. చూడండి, పూర్ణం రెడీ అయిపోయింది. ఈ పూర్ణాన్ని అంతా కూడా పళ్ళెంలో ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నా. ఇంకా ఏమన్నా కొంచెం చెమ్మలాగా ఉంటే మంచిగా ఆరిపోతుంది, పూర్ణం అనేది పర్ఫెక్ట్గా ఉంటుందని. అయితే ఇంకా ఈ గ్రైండర్ ఉంది కదండి, దాన్ని క్లీన్ చేసుకునే బదులు భక్షాల చారు దానిలోనే చేద్దామని చెప్పి కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను సపరేట్. ఆ నానబెట్టుకున్న చింతపండు వాటరు ప్లస్ కొద్దిగా పప్పు తీసి పెట్టుకున్నాను. ఆ పప్పు మళ్ళీ దానిలో వేసి వాటర్ కూడా యాడ్ చేసి ఈ విధంగా మళ్ళీ గ్రైండర్ ఆన్ చేశాను. ఎలా అంటే ఇప్పుడు మనము ఆ గ్రైండర్ మొత్తం వేసి రుద్ది రుద్ది కడిగే కంటే దీనిలోనే ఇవన్నీ వేసి మనం గ్రైండర్ ఆన్ చేస్తే ఆ సైడ్లకు ఉన్న ఇంతకుముందుకు భక్షాలకు రుబ్బినాం కదా పూర్ణం కోసము, ఆ పప్పు అంతా క్లీన్ అయిపోతుంది. అట్లనే భక్షాల చారుకు ఈ చారు అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇంత కూడా పప్పు కానీ బెల్లం కానీ ఆ పూర్ణం కానీ ఏది వేస్ట్ అవ్వదు. చూడండి, భక్షాల చారు కూడా వెను వెంటనే అయిపోతుంది. భక్షాల చారు కోసం కొద్దిగా ఆయిల్ వేసి పోపు విత్తనాలు వేసుకున్నాను నేను.
కరివేపాకు అలాంటివి ఉంటే కూడా వేసుకోవచ్చు. దాంతోపాటు కొంచెం ఒక ఆనియన్ ప్లస్ ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా కట్ చేసుకొని దానిలోనే వేసుకున్నాను. అంటే ఇలా చేయడం వల్ల వేస్టేజ్ ఎక్కువ అవ్వదు, ప్లస్ క్లీనింగ్ ప్రాసెస్ అనేది కూడా చాలా తగ్గిపోతుంది అనేది నాకు అనిపించిందండి. కొంచెం 2-3 ఒట్టి మిరపకాయలు ఉంటే కూడా అవి కూడా వేసుకోవచ్చు అండి. ఇంకా మనం దీంట్లో కారం యాడ్ చేసుకోము కాబట్టి ఈ ఒట్టి మిరపకాయల కారము, పచ్చిమిరపకాయల కారము అంతే. తర్వాత ఇక్కడ చూడండి గ్రైండర్ ఉంది కదా, గ్రైండర్లో ఉన్న రాళ్ళు తీసేసి తర్వాత ఇక్కడ వచ్చిన పప్పు వాటర్ అంతా కూడా ఉల్లిగడ్డలు మిరపకాయలు కొంచెం ఉడికిన తర్వాత దానికి యాడ్ చేసేసాను. ఈ భక్షాల చారు కొద్దిసేపు మరిగించుకుంటే సరిపోతుందండి, ఇంకా అయిపోతుంది. ఒక సైడ్ అన్నం పెట్టానండి. మామూలుగా అయితే మేము కూరటమ్మకు పెట్టేటప్పుడు బెల్లం అన్నం వండుతామండి. మేము బెల్లం అన్నం కూడా ఈ విధంగానే రెడీ చేస్తాం. అంటే సేమ్ అన్నం వండిన తర్వాత లాస్ట్ స్టేజ్లో, అంటే ఉమ్మగిల్లడం అంటారు కదా, ఆ స్టేజ్లో ఈ విధంగా బెల్లం దంచి బెల్లం పొడిని యాడ్ చేసుకుంటాం. ఎంత కావాలనుకుంటే అంత. ఇక్కడ నేను కొంచెమే బెల్లం యాడ్ చేశాను, ఎందుకంటే ఇంకా భక్షాలు అన్నీ ఉగాది పచ్చడి ఇవన్నీ కూడా స్వీటే ఉంది కదా, కొంచెం లైట్గా స్వీట్ ఉండనని చెప్పి అన్నంలోకి కొద్దిగా బెల్లం మాత్రమే యాడ్ చేశాను. మనం ఎక్కువ తీయగా కావాలనుకుంటే క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. ఇంకా మనం బెల్లం యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. బెల్లం అన్నం అనేది అదంతలకు అదే రెడీ అయిపోతుందండి. ఇక్కడ భక్షాల చారు కూడా వేడెక్కుతుంది కదా, అప్పుడు మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొద్దిగానే, మరీ ఎక్కువ అవసరం లేదు. దీనిలోకి మనం భక్షాల చారు తీయగా కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. అంటే మనం ఫస్ట్ గ్రైండర్ రుబ్బేటప్పుడు దానిలోనే మనం పూర్ణం ఉంది కదా, ఆ స్వీట్నెస్సే చాలా అనుకున్నాం మేము. అంటే మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తినరు కాబట్టి ఆ పూర్ణంలో ఉన్న స్వీటే సరిపోతుందని చెప్పి ఎక్కువ స్వీట్ వేయలేదు. ఒకవేళ స్వీట్ తినే వాళ్ళు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం పొంగు వచ్చేటప్పుడు ఈ పొంగును తీసి పక్కకు పడేస్తే కూడా చారు అనేది క్లియర్గా ఉంటుందండి. కొద్దిసేపు ఈ విధంగా చారు ఉడికించుకుంటే సరిపోతుంది. భక్షాల చారు కూడా రెడీ అయిపోయింది. చూడండి, నేను ఇక్కడ చపాతీ పిండి కవర్ ఉంటుంది కదా, ఆశీర్వాద్ పిండి కవరు, ఆ పిండి కవర్ని ఈ విధంగా పైన కింద కట్ చేసి మధ్యలోకి కట్ చేశానండి. ఆ విధంగా వచ్చిన కవర్నే నేను భక్షాల పేపర్ లాగా యూజ్ చేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా వచ్చిందండి, బాగుంది, బాగా యూజ్ అవుంది. చూడండి, పిండి మనం ఆల్రెడీ తడిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని ఈ విధంగా ముద్దలాగా చేసుకొని ఫస్ట్ ఆ పేపర్ పైన పెట్టి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న వేళ్ళతోన, అంటే మధ్యలో కొంచెం మందంగా సైడ్లకి కొంచెం పతలాగానే స్ప్రెడ్ చేసుకున్నానండి. తర్వాత పూర్ణం తీసుకున్నా, ఆ పూర్ణాన్ని ఈ విధంగా కొంచెం వెడల్పుగా అనడం వలన పైన పైన పొడి పొడిగా అయ్యి పర్ఫెక్ట్గా వచ్చింది పూర్ణం అనేది. ఈసారి అయితే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది పూర్ణము, కానీ ఇంకా ఎట్లా వస్తాయో భక్షాలు చూడాలి. ఇట్లా నేను ఈ విధంగా సైడ్లనంతా తీసి పైన పెట్టేటప్పుడు అది ఆ దగ్గర బాగా థిక్గా వస్తుందండి. ఎలా చేయాలో తెలియటం లేదు నాకు అసలు.
అంటే ఈ భక్షం మందం అనేది పెరిగిపోతుంది, పతలాగా రావడం లేదు. చూడండి, ఈజీగానే వచ్చేస్తున్నట్లు అనిపిస్తుంది. అబ్బో, నాకు కూడా భక్షాలు వచ్చేస్తున్నాయి, పర్ఫెక్ట్గానే అనిపిస్తుంది. కానీ చూస్తుంటేనే తెలుస్తుంది కదండి, మధ్యలో థిక్గా వచ్చింది చూడండి. పిండి అనేది ఎక్కువైనట్లు అనిపిస్తుంది పూర్ణం కంటే కూడా. మొత్తం నెయ్యే వాడానండి, మాకు నెయ్యి బాగుంటుంది, అందుకనే నెయ్యితోనే కాలుస్తున్నాను. ఈ విధంగా భక్షాలను తీసుకొని దోశల పెంకు మీద కాల్చుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేసినట్లే అనిపిస్తుంది. విరిగిపోతుందేమో అనిపిస్తుంది, ఏం విరగలేదు, బాగానే వచ్చింది. కొంచెం డ్రైగా అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా ఇంకా నెయ్యిని యాడ్ చేస్తున్నా. ఈ బ్రష్, సిలికాన్ బ్రష్ రెడీ చేసేది ఒక వీడియో ఉంది చూడండి. ఇది నాకైతే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది అన్నింటికి, చాలా బాగా అనిపిస్తుంది ఆ బ్రష్. అన్నము, భక్షాల చారు. భక్షాలు కూడా నేను ఎక్కువ చేయలేదండి. ఇది ఉగాది పచ్చడి, అలాగే పచ్చిపులుసు. అంటే పచ్చిపులుసు అనేది కంపల్సరీ చేయాలి మాకు ఎన్ని కూరలు చేసినా. భక్షాలు ఒక 8 చేసిన, అంటే దేవుడికి 4, కూరటమ్మకి 4. ఇంకా అంతా వంట అంతా అయిపోయింది. తర్వాత ఎడలు పెట్టడం ఒకటే మిగిలింది. ఎడలు అంటే ఏంటంటే ఇట్లా మోతుగా ఆకులతోన కుట్టిన విస్తరాకులలో అన్నం వడ్డించి దేవుడికి కానీ ఇట్లా కూరటమ్మకి కానీ నైవేద్యం పెట్టడాన్ని ఎడలు అని అంటాం మా సైడ్ అయితే. చూడండి, అన్నం, పచ్చి పులుసు, అలాగే మనం చేసినాం కదా స్పెషల్ ఉగాదికి. ఆడికి చూడండి భక్షాలు మధ్య మధ్యలో చినిగిపోయినవి. ఒక్కొక్క ఎడ లోపల 2 భక్షాలు, కొంచెం అన్నం, పచ్చి పులుసు పెడతామండి. ఎక్కడైనా 2 ఎడలు పెట్టడం అనేది సాంప్రదాయము. చూడండి, కూరటమ్మను పూజించడం కూడా అయిపోయింది. అంటే దీపము అన్నీ కూడా పెట్టేసినాను. ఇంక ఎడలు పెట్టడం ఒకటే మిగిలింది. తర్వాత కొబ్బరికాయను కొడతాం లాస్ట్కి, చివరికి. తర్వాత ధూపం వేస్తాము. 2 ఎడలు పెట్టేస్తాను కూరటమ్మ దగ్గర. తర్వాత దేవుడి దగ్గర పెట్టడం ఒకటే మిగిలింది. ఇంకా దేవుడి దగ్గరికి కూడా నైవేద్యం పెట్టేస్తే సరిపోతుంది. మొత్తం ఈ పనంతా పూర్తయ్యేసరికి కరెక్ట్ 10 నిమిషాలు తక్కువ 10 అయిందండి. పండగ రోజు తినేదానికంటే పని ఎక్కువ ఉంటుంది, కానీ చివర్లో మాత్రం అదొక రకమైన ఆనందం అనిపిస్తుంది కదా, ఎంత పని చేసినా సరే. అందరికీ హ్యాపీ ఉగాది అండి. Once again thank you.